వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన లిక్కర్ స్కామ్ ఒక అంతర్జాతీయ స్థాయి స్కామ్. బహుశా దేశంలో ఏ దేశంలో అయినా ఒక లక్ష ముప్పై వేల కోట్లు only cash transaction, no digital payment, no I mean cheque payment or PhonePe, only cash. ఆనాడు ప్రైమ్ మినిస్టరు modi గారు డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అని చెప్పి పదే పదే చెప్పాడు, క్యాష్ ట్రాన్సాక్షన్స్ తగ్గించమని. ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. ఈరోజు ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో కూడా అసలు లోతుగా పోవాల్సిన అవసరం ఉంది సిఐడికి. మీరేదో మూడు వేల రెండు వందల కోట్లు అంటున్నారు మీరు, కానీ అనఫిషియల్ సేల్స్ మీరు అకౌంట్లోకి తీసుకోవటంలా. నేను ఒక మాట అంటాను, ఈడీ ఇంత మనీ లాండరింగ్ మీ లెక్క సిఐడి లెక్క, నేను తర్వాత కూర విషయాలు చెప్తా. మూడు వేల రెండు వందల కోట్లు అంటే ఈడీ ఎందుకు ఎంటర్ కాదు అసలు? అప్పుడు కూడా nineteen to fourteen, between nineteen and fourteen ఇన్ని వేల more than one lakh crores, ఒక లక్ష ముప్పై వేల కోట్లు ట్రాన్సాక్షన్. దానికి అసలు అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు సిబిఐ కానీ ఈడీ కానీ? ఇప్పుడు కూడా సిఐడి ఎంక్వైరీ చేస్తుంది, క్లియర్గా సమాచారం బయటకు వస్తుంది, ఎవిడెన్స్. ఇంకా ఎందుకు ఈడీ ఎంటర్ కాదు?